ప్రతిరోజు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒక వెరైటీగా అడిగే పిల్లలు ఉంటే ఒకసారి ఈ విధంగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక కప్పు అటుకులతోటి ఈ విధంగా చాలా తక్కువ ఆయిల్ తోటి షాలు ఫ్రై ఈ విధంగా స్నాక్స్ చేసి ఇవ్వండి. రోజు అడుగుతూ ఉంటారనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా చేసుకోవడం కూడా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా హెల్తీగా చేసుకోవచ్చు. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ముందుగా అయితే ఒక బౌల్లోకి ఒక కప్పు అటుకులను తీసుకుంటున్నాను. ఏ అటుకులైనా తీసుకోండి, మీ దగ్గర ఉన్న అటుకులు. నేను ఇక్కడ ఒక స్ట్రైనర్లోకి తీసుకుంటున్నాను. అందులో వాటర్ వేసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎక్కువ వాటర్లో అవి వేసేయకుండా ఈ విధంగా స్ట్రైనర్లో వేసి కడుక్కుంటే దానిలో ఉన్న డస్ట్ మొత్తం పోతుంది. అలాగే ఇలా వడకట్టుకోవడం కూడా ఈజీగా వస్తుందన్నమాట. మొత్తం వాటర్లో వేసేస్తే పిండి పిండిగా అయిపోతుంది కదా. ఇలా ఒకసారి వాటర్లో స్ట్రైనర్ పెట్టి ఇలా 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకోవాలి. ఇవి అటుకులు కొంచెం గట్టిగా ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ మునిగేంత వరకు వేసుకున్నాను. మీ దగ్గర ఇంకొంచెం పలచగా ఉంటే కొంచెం తడి చేయి 2-3 టేబుల్ స్పూన్ అంత వాటర్ వేసుకొని ఇలా 10 నిమిషాలు పక్కన పెట్టేయండి, నానిపోతుంది. ఇక్కడ నేను ముందుగానే 2 బంగాళదుంపలను ఉడకపెట్టుకున్నాను. అలాగే పొట్టు తీసేసుకొని ఇలా మెత్తగా మెదిపేసుకుంటున్నాను. మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో మెదిపేసుకోండి. ఇలా ఎక్కడ గడ్డలు లేకుండా ఇలా మెత్తగా మెదిపేసుకోవాలి బంగాళదుంపని. చూడండి, ఎక్కడ గడ్డ అనేది లేకుండా బాగా మెత్తగా మెదిపేసుకున్నాను 2 బంగాళదుంపల్ని. ఒకటేమో కొంచెం పెద్ద సైజు, ఒకటేమో కొంచెం చిన్న సైజు. ఇలా మెదుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్నాం కదా ఒక 10 నిమిషాలు అటుకుని, అవి అయితే శుభ్రంగా మెత్తగా నానిపోయాయి. చూడండి, ఇక్కడ కొద్దిగా వాటర్ నేను కొంచెం ఎక్కువే వేసాను కదా, ఇక్కడ వాటర్ మొత్తం పిండేసుకొని ఇందులో బంగాళదుంపల్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. వాటర్ని సపరేట్ చేసుకోండి అటుకుల నుంచి. ఇంకొంచెం మీరు 2-3 టేబుల్ స్పూన్లు వేసి అటుకులు మొత్తం పీల్చేసి ఉంటే అలాగే వేసేయండి. ఇక్కడ నాకు కొంచెం వాటర్ ఉంది, అందుకే నేను గట్టిగా పిండేసి ఇందులో అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్లంతా శనగపిండి, 2 టేబుల్ స్పూన్లంతా బియ్య పిండిని యాడ్ చేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ అంతా మిరియాల పొడి వేసుకున్నాను, కొంచెం స్పైసీనెస్ కోసం. అలాగే మీరు ఇక్కడ పచ్చిమిర్చి కావాలనుకుంటే వేసుకొని, నేను ఇక్కడ పిల్లల కోసం కాబట్టి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేయలేదు, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు ఇంకొంచెం స్పైసీగా. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక చిన్న ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా పొడి పొడిగా వేసుకోండి. ఒక గుప్పెడంతా చేయి నిండికి కొత్తిమీరని అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అంతా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి వేసుకునేటట్టు ఉంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని సరిపోతుంది. ఇవన్నిటిని కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడైతే నేను వాటర్ అయితే ఎక్కడ యాడ్ చేయలేదు. మీకు కొంచెం వాటర్ అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ అంత వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం అయితే వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. అందులో మనకి బంగాళదుంప అటుకుల్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఇదే మొత్తం పిండి మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని కరెక్ట్గా సరిపోతుంది. మీరు వాటర్ వేయకుండానే అటుకుల్లోని బంగాళదుంపల్లో వాటర్ కొంచెం మీకు ఇంకొంచెం తడిగా అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి అయినా లేదా 1 టేబుల్ స్పూన్ శనగపిండి అయినా వేసుకొని ఈ విధంగా కొంచెం గట్టిగా కలిపేసుకోండి. మరి గట్టిగా కాకుండా మరి కొంచెం పలుచగా కాకుండా ఇలా చేతికి అంటుకోకుండా ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు చేతికి కొంచెం అంటుకున్నట్టుంటే పక్కనైతే వాటర్ పెట్టేసుకొని, నేను ఇక్కడ వాటర్ పెట్టుకున్నా కానీ వాటర్ ఏం అవసరం పడలేదు. కొంచెం ఆయిల్ అయినా లేకపోతే వాటర్ అయినా కొంచెం చేతికి తడి చేసుకుంటే చేతికి అనేది అంటుకోకుండా ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో అయితే కట్లెట్ లాగా ఒత్తేసుకొని నేను ఇక్కడ కట్లెట్ లాగా ఒత్తుకున్నాను అనమాట. మరి లావుగా కాకుండా మరి పలుచగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో అయితే నేను కట్లెట్ లాగా ఒత్తేసుకున్నాను. ఎందుకంటే మనం డీప్ ఫ్రై ఏమి చేయం కదా, షాలో ఫ్రై కాబట్టి ఈ విధంగా మంచిగా కుక్ అవుతుంది ఈ సైజులో మనం ఒత్తేసుకుంటే. ఒకవేళ మీకు కట్లెట్ షేప్ వద్దు అనుకుంటే సిలిండర్ షేప్లోనే చిన్న చిన్న బాల్స్ లాగా చేసి చిన్న చిన్న సిలిండర్ షేప్ లాగా అయినా ఒత్తేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో అయితే పిల్లలకి ఎలా ఇష్టమో అలా అయితే మీరు షేప్లో అయితే చేసేసుకోండి. నేను ఇక్కడ చిన్న చిన్న వడల్లాగా కట్లెట్ లాగా చేసుకున్నాను. అది కూడా కొంచెం మరి పలచగా కాకుండా ఇంకొంచెం మీడియం సైజులో వచ్చేలాగా ఇలా కట్లెట్ లాగా ఒత్తేసుకున్నాను అన్నిటినీ కూడా. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం ప్యాన్ మొత్తం ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్లెట్ లాగా ఒత్తుకున్నాం కదా, అవి అయితే పెట్టేసుకోవాలి. ఒక నిమిషం వేసిన వెంటనే అయితే తిప్పుకోకూడదు, ప్యాన్కి అంటుకుంటుంది అనమాట. ఒక నిమిషం కొంచెం ఫ్రై అయిన తర్వాత తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత పైనుంచి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత హైలో అయితే పెట్టద్దు. హైలో పెడితే పైన త్వరగా మాడిపోతుంది, లోపల అనేది మనకి కుక్ అవ్వదన్నమాట. ఆల్రెడీ మనకి బాయిల్ చేసినవైనా కూడా కొంచెం చెమ్మ చెమ్మగా ఉంటుంది. అలాగే మనం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే లోపల వరకు మంచిగా కుక్ అయ్యి చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది. ఇలా రెండు సైడ్లు కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం కొంచెం తడి అనేది ఉంటే ప్యాన్కి అంటుకుంటుంది. ఒక నిమిషం తర్వాత అయితే తిప్పుకుంటే ప్యాన్ నుంచి సపరేట్ అయ్యి మనకి అంటుకోకుండా బాగా ఈజీగా వస్తుంది. ఇలా మనకి ఒక 15 మినిట్స్ అయితే పడుతుంది రెండు సైడ్లు కూడా మంచిగా కుక్ అవ్వడానికి. నేను ఇక్కడ హైలో ఏం కుక్ చేయలేదు, మీడియం టు సిమ్లోనే కుక్ చేసుకోవాలి. రెండు సైడ్లు కూడా మంచిగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా తక్కువ ఆయిల్ తోటి ఒక కప్పు అటుకులతోటి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో అయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా ఎక్కువ ఆయిల్ కూడా పడదు కాబట్టి హెల్త్కి కూడా మంచిదే బయట ఫుడ్ కన్నా. మీకు ఎలా అనిపించింది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మర్చిపోకుండా ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈవినింగ్ టైంలో అయితే మంచి స్నాక్ అనే చెప్పుకోవచ్చు. ఒక కప్పు అటుకులతోటి ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది. ఎవరు మీరు ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా కుదురుతుంది. ఇంకా ఎవరైనా తినచ్చు అనమాట మనం, ఎందుకంటే చాలా తక్కువ ఆయిల్తో చేస్తున్నాం కాబట్టి డీప్ ఫ్రై అనేది చేయలే కాబట్టి. ఈవినింగ్ టైంలో అయితే సాస్ తోటి ఇచ్చామంటే పిల్లలు ఇష్టంగా తింటారు. సాస్తో ఇలా ఏ స్నాక్స్ అయినా కూడా చాలా బాగుంటుంది కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా చేసి ఇవ్వండి. సాస్ లేకపోయినా తినేయచ్చు అనమాట. వీడియో ఎలా అనిపించింది నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you for watching.